గురుకుల విద్యాలయంలో టీజీటీ ఉపాధ్యాయులుగా ఎంపికైన మొగిలి చిన్నరాజును లక్ష్మీపల్లి ప్రాథమిక పాఠశాలకు చెందిన ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘనంగా సత్కరించారు. దేవరకద్ర మండలం లక్ష్మీపల్లి గ్రామానికి చెందిన మొగిలి చిన్నరాజు ఇటీవల విడుదలైన గురుకుల విద్యాలయాల ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో 13వ ర్యాంకు సాధించి టీజీటీ ఉద్యోగానికి ఎంపికయ్యారు. 1 నుంచి 7వ తరగతి వరకు లక్ష్మీపల్లి ప్రాథమిక పాఠశాలలో విద్యను అభ్యసించిన చిన్నరాజు ప్రభుత్వ ఉద్యోగం సాధించిన సంతోషంతో సోమవారం పాఠశాలను సందర్శించి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మొగిలి చిన్నరాజును ఉపాధ్యాయులు, విద్యార్థులు శాలువాతో సన్మానించి జ్ఞాపికను బహుకరించి అభినందించారు. అనంతరం మొగిలి చిన్నరాజు మాట్లాడుతూ తాను చదువుకున్న లక్ష్మీపల్లి ప్రాథమిక పాఠశాలలో నిర్వహించిన స్వయం పరిపాలన దినోత్సవ వేడుకల్లో ఉపాధ్యాయునిగా పనిచేసిన నాకు అప్పట్లో ఎంతగానో తృప్తినిచ్చిందని తెలిపారు.
ఒక 20 ఇయర్స్ బ్యాక్ నేను కూడా మీలాగే ఇక్కడనే చదువుకున్నాను. ఇప్పుడు కూర్చున్నటువంటి ఈ తరగతి గది నా మూడో తరగతి గది ఇక్కడనే నాది. ఇక్కడనే సార్ వాళ్ళు వంట చేసుకుంటుండ్రి, ఇక్కడే కూర్చుంటుండ్రి. ఏ పుట్టలో ఏ పాము ఉందో ఎవరికి తెలియదు. నేను చిన్న ఉన్నప్పుడు ఇట్లా టీచర్స్ డే జరిపినప్పుడు టీచర్ అవుతుంటి. నీ డ్రీమ్ ఏమవ్వాలనుకుంటున్నావు అని మా సార్ వాళ్ళు అడిగినప్పుడు, సార్ నేను టీచర్ అవుతా అంటుంటి. అప్పట్లోనే టీచర్ టీచర్ అని ఒకటి మైండ్లో ప్రింట్ అయింది అనమాట నాకు బాగా. సో మీరు కూడా పాఠశాలకు వచ్చి క్రమం తప్పకుండా సార్ వాళ్ళు చెప్పింది రెగ్యులర్గా వింటూ నేర్చుకుంటూ ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత మీరు ఈరోజు నేర్చుకున్న దాన్ని మళ్ళీ పునశ్చరణ చేసుకుంటూ తిరిగి చెక్ చేసుకుంటూ మీకు వచ్చినటువంటి అంశాలను మళ్ళీ మళ్ళీ రాస్తూ నేర్చుకుంటూ సార్ వాళ్ళు అప్పచెప్పేటువంటి హోంవర్క్ చేస్తూ ఇంకా తెలియని విషయాలు సార్ వాళ్ళని అడుగుతూ ప్రతి క్షణం ఏదో ఒకటి తెలుసుకోవాలనే తపనతో సార్ వాళ్ళని వెంబడి పడితే మీరు 100కి 200% భవిష్యత్తులో మంచి మంచి మేధావులుగా, గొప్ప గొప్ప డాక్టర్లుగా, గొప్ప గొప్ప లాయర్లుగా, ఇంజనీర్లుగా ఇంకా గొప్ప ఉన్నత స్థాయికి ఎదుగుతారు మీరు అందరూ. సో అందుకొరకే మన చాలామంది అనుకుంటారు ప్రభుత్వ పాఠశాలలో చదివిన వాళ్ళు ఏం సాధిస్తారు, అదేం సాధిస్తారు అని. ప్రజెంట్గా ఉన్నటువంటి మంది అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నటువంటి వాళ్ళే.
వాళ్ళు గొప్ప గొప్ప స్థాయికి ఎదిగిందనమాట. సో మీరు కూడా ఇప్పుడే డిసైడ్ కావాలి, నేనేం కావాలి, నేను లాయర్ కావాలనా, డాక్టర్ కావాలనా, లేదంటే ఇంజనీర్ కావాలనా, ఏం కావాలి అనేది ఒక డ్రీమ్ను మనం క్రియేట్ చేసుకోవాలి. ఆ డ్రీమ్ తగ్గట్టుగానే మనం చదువుకోవాలి. సో మీకు తెలియంది తెలుసుకుంటూ, తెలిసిన దాన్ని బాగా రిప్రేషన్ చేసుకుంటూ గొప్ప స్థాయికి వెళ్ళాలి. సో ఏదైనా కానీ సరైన సమయము ఇవ్వకపోతే అది సక్రమంగా నేర్చుకోలేము మనం, అవునా కదా? సో అన్నం బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేసి 2 నిమిషాలు అన్నం అవుతుందా? కాదు కదా. దానికి కొంత సమయం కేటాయించాలి, ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అయితేనే అన్నము అవుతుంది. సో అందుకొరకే ఏదైనా సరే నేర్చుకోవడానికి కానీ ప్రతి ఒక్క దానికి కొంత సమయం అనేది ఇవ్వాల్సి వస్తుంది. సమయం ఇవ్వకుండా మనకు ఫలితం రావాలంటే రాదు. అర్థమవుతుందా? సో మరి మీరందరూ కూడా బాగా గొప్పగా చదువుకుంటారు కదా, మంచి గొప్ప స్థాయికి ఎదుగుతారు కదా. సో మేము టీచర్స్ దగ్గరనే ఆగిపోయినాము, కానీ మీరు కలెక్టర్లు కావాలి, ఐఏఎస్ ఐపీఎస్ కావాలి, అవునా? కావాలి. సో అలా గొప్పగా సాధించాలంటే గొప్ప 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 కార్యక్రమాలలో మీరు చేయాలనుకుంటే మీరు ఇప్పటి నుంచే ఆ బీజాలు మీ లోపల పడాలి. అంటే ఇప్పటి నుంచే మొక్కై వంగనిదే మానై వంగున అంటారు కదా. అంటే ఏంటిది? ఒక చిన్న మొక్క ఉంటుంది కదా, వేప చెట్టు చిన్న సన్నగా ఉంటుంది, దాన్ని ఎక్కడ వంగితే అక్కడ వంగుతుంది కదా. మరి పెద్ద చెట్టును వంగుతుందా? వంగదు కదా. సో ఆ చిన్న మొక్కనే ఇప్పుడు మీరు చిన్న మొక్కలుగా ఉన్నారు కాబట్టి మీరు ఎటు వంపినా వంగుతారు. అంటే మీరు ఏ విధంగా అయినా మిమ్మల్ని తీర్చిదిద్దవచ్చు. సో ఆ తీర్చిదిద్దే బాధ్యతను సార్ వాళ్ళు తీసుకుంటారు. సార్ వాళ్ళకు అనుగుణంగా సార్ వాళ్ళు చెప్పింది మీరు వింటే స్ట్రైట్గా చక్కగా గొప్పగా ఎదుగుతారు, అవునా? సో మీరందరూ కూడా భవిష్యత్తులో మంచి మంచి స్థాయికి ఎదిగి మన ఊరికి, మీ తల్లిదండ్రులకు, మీ పాఠశాలలు పాఠాలు నేర్పేటువంటి మీ ఉపాధ్యాయులకు గొప్ప పేరు తీసుకొస్తారని కోరుకుంటూ నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.